రాజకీయంగా దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఫైనల్గా మన కార్యకర్తల సంతుష్టీకరణకి తృప్తి పడింది తప్పించి దేవుడిచ్చిన ఒక చక్కటి అవకాశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే గోవుకి శ్రీనివాసుడికి చాలా సన్నిహిత సంబంధం ఉంటుంది.
హ్మ్.
మీరు తిరుమల పౌరాణిక వృత్తాంతం ఏంటి?
హ్మ్.
లక్ష్మీదేవి అక్కడ బయటికి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో భూలోకానికి వచ్చి తపస్సు చేసుకుంటున్న సందర్భంలో ఆమెను వెతుక్కుంటూ భూమి మీదకి వచ్చాడు విష్ణుమూర్తి శ్రీనివాసుడిగా. అలా వచ్చినప్పుడు వకుళమాత దొరికేంత వరకు కూడా అతను ఎక్కడున్నాడు?
హ్మ్.
ఆ అడవుల్లో తిరుగుతున్నాడు, అక్కడ తపస్సు చేసుకున్నాడు, ఇది అక్కడ కూర్చున్నాడు ఓ చోట. ఆయన అలాగే ఉండిపోవడంతో ఏది లక్ష్మీదేవిని తలుచుకుంటూ తను ఒక చోట అలా నీరసపడిపోయి ఉన్నప్పుడు చుట్టూతా పుట్ట వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అయితే అది దైవ దేవుడు అక్కడ ఉన్నాడని గ్రహించినటువంటి గోవు వెళ్ళి ఆ పుట్టలోకి రోజు పాలు వదిలిపెట్టేది.
హుహు.
ఆ పాలే ఆహారంగా స్వీకరించాడు శ్రీనివాసుడు.
హ్మ్.
అంటే గోవుకి శ్రీనివాసుడికి ఉన్న సంబంధం అంత పవిత్రమైంది, అంత పటిష్టమైనది.
హుహు.
ఆ పాలు రోజు అక్కడ ఈ ఆవుల్ని మేతకు తీసుకొచ్చి వెళ్ళేటటువంటి గోపాలకుడు తీసుకువెళ్తున్నప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళాక పాలు పితుకుతానికి చూస్తే ఒక్క గోవులో మాత్రం రోజు పాలు రావట్ల. వారమైనా పది రోజులైనా ఆ గోవు దగ్గర మాత్రం పాలు ఉండట్ల.
హ్మ్.
అతనికి అర్థం కాల, ఎవరన్నా దా చాటుగా పిసుక్కుంటున్నారా అని ఆ గోవు మీదనే కన్నేసి ఉంచాడు.
హ్మ్. హ్మ్.
అలా కన్నేసినటువంటి సందర్భంలో ఆ గోవు వెళ్ళి ఈ పుట్ట దగ్గరన పాలు పోస్తుందని గ్రహించాడు.
హ్మ్.
అప్పుడు ఆ గోవుని కర్రబెట్టి కొట్టబోతే శ్రీనివాసుడు లెగుస్తాడు.
హ్మ్.
ఆ శ్రీనివాసుడికి దెబ్బ తగులుతుంది అక్కడ. అది గోవుని కొట్టబోయావు కాబట్టి గోహత్యా పాతకం, గోవుని హింసించిన పాతకం కింద అతను దే దెయ్యమైపోతాడు, శపిస్తాడు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అప్పుడు అయ్యా నేను గోపాలకుణ్ణి, నాకు ఇంత విజ్ఞానం లేదు, నేను పెంచుకునే గోవు పాలు ఇట్లా వెళ్తుందని నేను ఇట్టగా ఫీల్ అయ్యాను, అర్థం చేసుకో.
ఆ! హ్మ్. హ్మ్.